NMN hitham tvకి స్వాగతం. మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మరొక సమస్య పూరణం ఏంటంటే, కుంజరయూధంబు దోమ కుత్తుక జొచ్చన్ అనేది సమస్య. కుంజరము అంటే ఏనుగు, యూధము అంటే గుంపు. అంటే ఏనుగుల గుంపు వచ్చి దోమ గొంతుకలో చొచ్చింది, అంటే ఇరుక్కపోయింది అని సమస్య అర్థం. అయితే ఈ సమస్యను పూరించమని శ్రీకృష్ణదేవరాయలు గారు తన కొలువులో ఉన్నటువంటి కవులను అడుగుతాడు. అప్పుడు అక్కడ తెనాలి రామకృష్ణుడు ఉండడు. అయితే ఆ కవులందరూ కూడా ఆ సమస్యను ఏంది, ఏనుగుల గుంపు దోమ గొంతుకలో ఎట్లా చూస్తుంది, దీనిని ఎలా పూరించాలని సతమతమై పూరించలేకపోతారు. సరే అని రామకృష్ణ కవి వచ్చిన తర్వాత అడుగుతామని శ్రీకృష్ణదేవరాయలు గారు అనుకుంటారు. ఇంతలో ఆ కవులలో నుండి ఒకరు ఆ ద్వారపాలకుని వద్దకు వెళ్ళి, ఇప్పుడు తెనాలి రామకృష్ణ కవి వస్తారు, అతనికి మీరు ఈ యొక్క ప్రశ్నను వేయండి, కుంజరయూధంబు దోమ కుత్తుక జొచ్చన్ అని అడగండి, అతను ఏం చెప్తాడో చూద్దామని చెప్తారు. ఎందుకంటే వాళ్ళు చెప్పలేకపోయారు కాబట్టి ఇతను ఏం చెప్తాడో చూద్దామని ద్వారపాలకులు చెప్తారు. అదే సమయంలో తెనాలి రామకృష్ణ కవి గారు లోపలికి సభలోనికి వస్తూ ఉంటారు. అప్పుడు ద్వారపాలకుడు రామకృష్ణ కవితో, అయ్యా నాకు సందేహం తీర్చండి అంటాడు. చెప్పండి అనగానే, కుంజరయూదంబు దోమ కుత్తుక జొచ్చన్, దీనిని పూరించండి అంటాడు. అప్పుడు తెనాలి రామకృష్ణ కవి ఇందులో ఏదో మర్మం ఉంది, ఈ ద్వారపాలకునికి ఈ సమస్య ఎట్లా తెలుస్తుంది, ఎవరో చెప్పారు అనుకొని ఏమంటాడంటే, అతను వేసిన ప్రశ్నకు తను చెప్పే సమాధానం కూడా ప్రశ్ననే చెప్తాడు. ఏమంటాడంటే, గంజాయి తాగి తురకల సంజాతము చేత కళ్ళు చవిగొన్నావా లంజల కొడక, ఎక్కడ కుంజరయూదంబు దోమ కుత్తుక జొచ్చన్ అని తన సమాధానాన్ని కూడా ప్రశ్న రూపంగానే చెప్తాడు. తర్వాత సభలోకి వెళ్ళగానే శ్రీకృష్ణదేవరాయలు గారు రామకృష్ణ కవి గారు కుంజరయూదంబు దోమ కుత్తుక జొచ్చన్, ఇది మీకు నేను ఇస్తున్న సమస్య, దీన్ని పూరించండి అంటాడు. అప్పుడు ఆ సమస్యను అతడు ఏ విధంగా పూరించాడంటే, రంజన చెడి పాండవులరి భంజనులై విరటుగొల్వ బాల్పడి రకట సంజయ విధినే మందును కుంజరయూదంబు దోమ కుత్తుక జొచ్చన్.